ఇచ్చే మిగతా కార్యక్రమాలు కానీ వాటిలో కూడా మీ పాత్ర పటిష్టంగా ఉండాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా అట్లాగే నిన్న నేను చూసిన ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ అంటున్నా హైదరాబాద్ లో ఆయన ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నాడు ఐదే నిమిషాలలో మాట మార్చిండు ముఖ్యమంత్రి మొదలు ఏమన్నాడు మేము అరవై ఆరు శాతం గెలిచినాం ఇది రాష్ట్రంలో మేము అరవై ఆరు శాతం గెలిచినాం అని డైలాగులు కొట్టిండు ఇది మా ప్రభుత్వానికి ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదం అని మొదలు డైలాగ్ కొట్టిండు అతనికి ఐదు నిమిషాలకే మాట మార్చిండు ఏ స్థానిక ఎన్నికలు అంటే లోకల్ విషయాల జరుగుతాయి లోకల్ అక్కడ ఉండే పరిస్థితులు బట్టి కులం బట్టి ఇంకోటి బట్టి జరుగుతుంది దానికి మాకేం సంబంధం అని ఐదు నిమిషాల మాట మార్చిండు కానీ నేను ముఖ్యమంత్రి గారిని ఇలా సిరిసిల్ల వేదికగా వారికి నేను ఒక సవాల్ విసురుతా ఉన్నా అయ్యా ముఖ్యమంత్రి గారు మీరు అన్నట్టు మీరు అనుకుంటున్నట్టు ఏది అరవై ఆరు శాతం రాష్ట్రంలో ప్రజలు నీతోనే ఉన్నారు అనే మాట నిజమే అయితే నేను నీకు ఒక సవాల్ చేస్తా ఉన్నా మా ఎమ్మెల్యేలు ఒక పది మందిని ఎత్తుకపోయినావు కదా పది మందిని ఎత్తుకపోయింది కదా ఆ పది మందికి దమ్ముంటే రాజీనామా పెట్టి ప్రజలు చెప్తారు ఎవరు ఎక్కడున్నారు ఎవరి శాతం ఎంత ఎవరి బతికెంత ఎవరి ఎత్తెంత ఎంత ఎవరి పొడువెంత ప్రజలు తెలుస్తారు పది మందితో రాజీనామా పెట్టి రా ఎలక్షన్లకు నిజంగా పది మందిని చూస్తే కూడా నాకు నవాలే వాళ్ళని తెలుస్తలేదు నిన్న స్పీకర్ గారు మనం వాళ్ళకు స్పీకర్ గారు ముంగట న్యాయస్థానం కోయినాం న్యాయస్థానం కోయి ఇగో రేవంత్ రెడ్డి మా వాళ్ళు పది మందిని ఎత్తుకపోయిండు వీళ్ళు ఒక టికెట్ మీద గెలిచి ఇంకో టికెట్లకు పోయినరు ఇంకో పార్టీలకు వెయినరు కాబట్టి వీళ్ళని తీసేయాలి వీళ్ళ సభ్యత్వం రద్దు చేయాలని చెప్పి మనం న్యాయస్థానానికి పోయినాం న్యాయస్థానం ఏం చెప్పింది స్పీకర్ గారు మీరు పెద్ద మనిషి మీరు ఆటల ఎంపైర్ లెక్క మీరు కూసోబెట్టి మీరు నిర్ణయం తీసుకుని అని స్పీకర్ గారికి అప్ప చెప్పింది మరి స్పీకర్ గారు ఏం చేయాలి ఎవరెవరు ఏం మాట్లాడినరు నిజంగానే వాళ్ళు పార్టీలో ఉన్నరా పోయినరా అన్ని లెక్క చూడాలి కండువా కప్పుకున్నాడా లేదా కాంగ్రెస్ ఇది కాంగ్రెస్ పార్టీలో తిరుగుతుండ లేదా వాళ్ళతో రాసుకొని పూసుకొని తిరుగుతుండ లేదా ఏం మాట్లాడిండు ఇవన్నీ చూసుకొని ఒక నిర్ణయం తీసుకొని ప్రకటించాలి కుల్ల చెప్తున్నారు ఎమ్మెల్యేలు పది మంది ఆ పార్టీలో చేరినాక కాంగ్రెస్ పార్టీలో చేరినాక వాళ్ళు మాట్లాడిన మాటలు వాళ్ళ నోట్లకెళ్ళి వచ్చిన మాటలు మైక్లో చెప్పిన మాటలు బొచ్చడు ఉన్నాయి ఆ కడియం శ్రీహరి గారు ఒక పెద్ద మనిషి ఉన్నాడు స్టేషన్ గాన్పూర్లో ఆయన నేనైతే ఓపెన్ గా చెప్పిండు ఏమని నేను అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీలో చేరినా అని చెప్పి కుల్ల చెప్పిండు అట్లాగే పోచారం శ్రీనివాసరెడ్డి గారు మన ప్రభుత్వంలో ఐదేండ్లు మంత్రి ఐదేండ్లు మరి స్పీకరు ఆ పెద్ద మనిషి చెప్పిండు ఢిల్లీ దాకా పోయి రాహుల్ గాంధీని కలిసి బయటకు వచ్చి చెప్పిండు ఏమని చెప్పిండు నేను ఇప్పుడే రాహుల్ గాంధీని కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరినా మరి నాకు రాహుల్ గాంధీ గారు స్వాగతం పలికినరు అని పెద్ద పెద్ద మాటలు చెప్పిండు కానీ ఇలా ఇద్దరు పెద్ద మనుషులు ఇటు శ్రీనివాసరెడ్డి గారు అటు కడియం శ్రీయర్ గారు ఇద్దరు కూడా స్పీకర్ ముంగట పోయి పచ్చి అబద్దాలు చెప్తున్నారు ఏ మేము ఎక్కడ పోలే మేము టీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం మేము ఎక్కడ పోయినాం కాంగ్రెస్లకు అని చెప్పి అలా అబద్ధం చెప్తుంటే స్పీకర్ గారు అన్ని ఆధారాలు ఉంటే అది పక్కకు పెట్టి వీళ్ళెవ్వరు కూడా మా వాళ్ళు కాదు కాంగ్రెస్ వాళ్ళు కాదు వీళ్ళందరూ కూడా టీఆర్ఎస్ వాళ్ళు అని చెప్పి పాపం స్పీకర్ గారు కూడా పచ్చి అబద్దాలు చెప్పే పరిస్థితి వచ్చింది అంటే ఈ మాట మీకు ఎందుకు చెప్తున్నా అంటే రాజకీయాల్లో ఇలా అట్లా తయారైంది పరిస్థితి నిజంగా ఎమ్మెల్యేలను చూస్తే నాకు జాలి కలుగుతూ ఉన్నది స్పీకర్ గారిని చూస్తే కూడా జాలి కలుగుతా ఉన్నది స్పీకర్ గారేమో పాపం ఇలా ముఖ్యమంత్రి చెప్పినట్టు అబద్దాలు ఆడక తప్పని పరిస్థితుల్లోకి స్పీకర్ గారు నెట్టబడ్డారు ఇక ఎమ్మెల్యేలు పది మంది పాపం వాళ్ళు ఆడోళ్ళ మొగోళ్ళ అంటే వాళ్ళకే తెలియకుండా అయిపోయింది ఆగమైపోయింది వాళ్ళ బతుకు ఏ చెప్పురా చెప్పురాబాయ్ అంటే కాంగ్రెస్ ఆ బిఆర్ఎస్ ఆ చెప్పుకోలేని దుస్థితిలోకి పోయినారు వాళ్ళు ఇలా ఇంత బతుకు బతికి డెబ్బై ఏళ్ళు డెబ్బై ఐదు ఏళ్ళు మంత్రులు చేసి ఉప ముఖ్యమంత్రిగా పనిచేసి ఆఖరికి ఏం పరిస్థితి వచ్చింది ఏ పార్టీలున్నాయా అంటే చెప్పుకునే పరిస్థితి లేదు ఇలా పోచారం శ్రీనివాసరెడ్డి గారికి కడియం శ్రీయరి గారికి ఇక అది కూడా ఒక బతికేనా నాకు తెలియక అడుగుతా గింత బతుకు బతికి గింత స్థాయిల మంత్రులుగా ఉప ముఖ్యమంత్రులుగా పనిచేసి ఆఖరికి ఒక పదవి కోసం గడ్డిపోసలాంటి పదవి కోసం ఇలా సూరు పట్టుకొని గబ్బిలం వేలాడినట్టు సిగ్గు లేకుండా ఏలాడుతా ఉన్నారు మరి వాళ్ళం పెట్టుకొని ముఖ్యమంత్రి గారు ఇంకా పోజులు కొడుతున్నాడు ఏ మేము అరవై ఆరు శాతం గెలిచినాం అందుకే నేను అంటున్నా నీకు నిజంగానే అరవై ఆరు శాతం మాట గెలిచిన మాట నిజమే అయితే ముఖ్యమంత్రి గారు దమ్ముంటే ఆ పది మందితో రాజీనామా పెట్టి ప్రజాక్షేత్రంలోకి రా తెలంగాణ ప్రజలు చెప్తారు ఎవరు దిక్కున్నారో రైతులను తెలంగాణలోని బీసీలను తెలంగాణలోని ఎస్సీ ఎస్టీలను తెలంగాణలోని మహిళలను మోసం చేసినందుకే ఇలా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా నీకు కర్రుగాల్చి వాత పెట్టింది నీవు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సర్వసాధారణంగా ఇప్పుడేం జరుగుతుంది ప్రతిపక్షంలో ఉన్న వాళ్లకు జనరల్ గా ప్రజలు లోకల్ బాడీ ఎలక్షన్స్ లో స్థానిక సంస్థల ఎలక్షన్ల పెద్దగా ఓట్లు వేయరు నిజానికైతే ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నోళ్ళైతే ఏమైనా పనులు అయితే ఏమో అనుకుంటారు కానీ ఇవాళ తెలంగాణలో ఏం జరుగుతున్నది ఇవాళ ముఖ్యమంత్రి గారు ఊరూరు తిరిగినా జిల్లా జిల్లా తిరిగి ప్రచారం చేసినా రెండు సంవత్సరాల విజయోత్సవం పేరిట పరోక్షంగా ఎన్నికల ప్రచారం చేసినా కాంగ్రెస్ పార్టీ నాయకులు బెదిరిచ్చినా అధికార యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకుని చాలా దుర్మార్గమైన పనులు చేసినా ప్రజలు మాత్రం స్పష్టంగా ఉన్నారు మళ్ళా కేసీఆర్ఏ రావాలి మళ్ళా గులాబీ జెండాను ఎగరాలి మళ్ళా పల్లెళ్ళు బాగుపడాలి అంటే ఖచ్చితంగా మళ్ళీ బీఆర్ఎస్ ఏ రావాలి ఆలోచనతోని ఇవాళ సిరిసిల్లలో ఇచ్చిన తీర్పు మీకు ఒక నిదర్శనం అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.